శ్రీ విద్యా సంప్రదాయంలో గల 4 ముఖ్య నవరాత్రులలో ఆషాఢంలో వచ్చే వారాహి నవరాత్రి ఒకటి. వారాహి దేవి లలితా పరాభట్టారిక యొక్క సేనాని. లలితాదేవి యొక్క రథ, గజ, తురగ సైన్య బలాలు అన్నీ వారాహి దేవి యొక్క ఆధీనంలో ఉంటాయి. అందుకనే ఆవిడను దండనాథ అన్నారు. వరాహ మొహంతోటి, అష్టభుజాలతోటి, శంకు, చక్ర, హల మొదలైనవి ధరించి కనిపిస్తుంది. అన్యాయాన్ని ఎదిరించే దేవత. ముఖ్యంగా ఈమెను ప్రార్థిస్తే అవమానాలు అనేవి కలగనీయదు. శత్రు సంహారం, రైతుల క్షేమం కోసం చేసే పూజను వెంటనే అనుగ్రహిస్తుంది. ఈ తల్లి మంత్రం సిద్ధిస్తే జరగబోయేది స్వప్నంలో ముందుగానే సూచిస్తుంది. పంచమి, దండనాథ, సంకేత, సమయేశ్వరి, సమయ సంకేత, వారాహి, పోత్రిణి, వార్తాళి, శివ, ఆజ్ఞా చక్రేశ్వరి, అరిగ్ని ఇవి వారాహిదేవి నామాలు. ఈ నామాలను రోజు తలుచుకుని నమస్కారం చేస్తే ఆ తల్లి ఆశీర్వదిస్తుంది. లడ్డు ఆకారంలో ఉండే గుండ్రటి పదార్థాలు నైవేద్యంగా సమర్పించాలి. నీలిరంగు పుష్పాలతోటి పూజించాలి. రేవతి నక్షత్రం రోజు విశేష పూజ చేస్తే అనుగ్రహిస్తుంది. ఈమె వాహనం దున్నపోతు. ఉగ్రంగా కనిపించిన ఈమె చల్లని తల్లి. లలితా పరమేశ్వరి యొక్క 5 పుష్ప బాణాల నుంచి ఉద్భవించిన శక్తుల వరాహ ముఖంతో ఆవిర్భవించిన శక్తి శ్రీ వారాహి దేవి. లలితాదేవి సైన్యానికి ఆమె సర్వ సైన్యాధ్యక్షురాలు. ఆమెకి ప్రత్యేక రథం ఉంది. దాని పేరు కిరిచక్రం. ఆ రథాన్ని 1000 వరాహాలు లాగుతాయి. రథసారథి పేరు స్తంభిని దేవి. ఆమె రథంలో దేవతా గణమంతా కొలువై ఉంటుంది. ముఖ్యంగా ఆయుర్వేద మూల పురుషుడైన ధన్వంతరి మరియు దేవ వైద్యులైన అశ్విని దేవతలు ఉంటారు. విశుక్రుడిని ఈ తల్లి సంహరించింది. ఈ అమ్మవారిని ఆజ్ఞా చక్రంలో ధ్యానిస్తారు. ఈమె లక్ష్మీ స్వరూపం. వారాహి పూజని సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమ సమయానికి తర్వాత చేయాలి. ఈమె ఉత్తర దిక్కుకు అధిదేవత. ఈమె చేతిలో నాగలి, రోకలి ఉంటుంది. నాగలి భూమిని దున్ని సేద్యానికి సంకేతం. ఇచ్ఛాశక్తి లలిత, జ్ఞానశక్తి శ్యామల, క్రియాశక్తి వారాహి. వింధ్యాచలం పైన సాక్షాత్తు ఆ కాశీ విశ్వనాథ స్వామి శ్రీ వారాహి అమ్మవారిని ప్రతిష్ఠించారు. ఆ అమ్మవారిని వింధ్యేశ్వరిగా కొలుస్తారు. తరచూ అనారోగ్యంతో ఉండేవాళ్ళు అష్టోత్తరంతో అర్చన చేయాలి. ఈమె ఆయుష్ను వృద్ధి చేస్తుంది, ఆరోగ్యాన్ని అనుగ్రహిస్తుంది.
వారాహి అనగా భూదేవి ధాన్యలక్ష్మి. ఆవిడ తన చేతుల్లో నాగలి, రోకలి ధరించి ఉంటుంది. వీటిలోని ఆంతర్యం రోకలి ధాన్యం నుంచి పొట్టు వేరు చేయడానికి వాడతారు. అలాగే మన జన్మాంతరాల్లో చేసిన కర్మలను అమ్మ వేరు చేస్తుంది. మన బుద్ధిని నిష్కామ కర్మ వైపు వెళ్లేలాగా ప్రేరణ చేస్తుంది. పరాశక్తిలోని సౌమ్యం శ్యామల అయితే ఉగ్రం వారాహి. ఈ తల్లి ప్రాణ సంరక్షిణి, ఆజ్ఞాచక్రం ఆవిడ నివాసం. వారాహిదేవి సప్త మాతృకల్లో ఒకరు. లలితాదేవికి అండగా ఉండే ఒక్క గొప్ప యోధురాలే కాదు వారాహిదేవి. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు కూడా తొలగిపోతాయి. శత్రు భయం ఉండదు, జ్ఞానం సిద్ధిస్తుంది, కుండలిని శక్తి జాగృతం అవుతుంది. సాక్షాత్తు పరమశివుడు కొలువై ఉన్న కాశీ పట్టణానికి క్షేత్ర పాలికగా వారాహిదేవి ఉంది. తంజావూరు బృహదీశ్వర ఆలయానికి కూడా ఈ మాత క్షేత్ర పాలికగా ఉంటుంది. తంజావూరు బృహదీశ్వర ఆలయంలో ఈ అమ్మవారికి ప్రత్యేకంగా ఒక ఆలయం కూడా ఉంది. సప్త మాత్రికలందరిలోనూ ఈ అమ్మవారు ప్రత్యేకం కాబట్టి ఈమెను క్షేత్రపాలిక అంటారు. రాక్షసులను మట్టుబెట్టే అత్యంత ధైర్య సాహసాలు తెగువ కలిగిన అమ్మవారు వారాహిదేవి. శ్రీ వారాహిదేవి ద్వాదశ నామ స్తోత్రం పారాయణం చేస్తే ఎంతటి కష్టసాధ్యమైన పనులైనా త్వరగా పూర్తవుతాయి.